మొన్నటి రోజున జరిగిన సంఘటన, బుడంగుంట 17వ వార్డులో జరిగిన సంఘటన, సచివాలయంలో మద్యం కేసు ఈ రోజుకి ఏమైందని అడుగుతా ఉన్నాం. రెవెన్యూ డిపార్ట్మెంట్ని మరి పోలీస్ డిపార్ట్మెంట్ని అడుగుతా ఉన్నాం. అసలుకి సచివాలయంలోకి మద్యం ఎలా వచ్చిందని ఇంతవరకు తేల్చారా? సచివాలయం తాళాలు ఎవరి దగ్గర ఉన్నాయి? ప్రైవేటు వ్యక్తుల చేతుల్లో ఎందుకు తాళాలు పోయాయి? ఒక కట్టుకథ అల్లుతా ఉన్నారు. ఆయన ఏదో ఇల్లు రిపేర్ చేయించుకుంటున్నాడు, ఇల్లు కట్టుకుంటున్నాడు, అందుకని రేషన్ బియ్యం ఆడబెట్టుకున్నాడు, కట్టుకథ అల్లుతా ఉన్నారు అధికారులు. మేము ఒకటి అడుగుతా ఉన్నాం, 10:45కి ఇస్తే, కంప్లైంట్ ఇస్తే 10:15 కల్లా సచివాలయము అడ్మిన్ సచివాలయం ముందే ఉన్నాడు. అతను అక్కడి నుంచి వెళ్ళిపోయి తాళాలు లేవని చెప్పి డ్రామా ఆడతాడు. సచివాలయాల తాళాలు పగలగొట్టే స్థితికి ఈరోజు సచివాలయ సిబ్బందిని అడ్డు పెట్టుకొని రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి గారు వాళ్ళ జీవితాలతో, వాళ్ళ ఉద్యోగుల జీవితాలతో చెలగాటమాడుతూ ఉన్నాడు. మేము ఒకటే డిమాండ్ చేస్తా ఉన్నాం, ఈరోజు ఎవరైతే ఆ సచివాలయ సిబ్బంది ఉన్నారో ఆ మద్యం 43 సీసాలు ఏ విధంగా వచ్చాయో ప్రజలకి కావలి ఉన్నత అధికారులు ఆర్డీఓ గారైతేనేమి, డిఎస్పీ గారైతేనేమి మీడియా సమావేశం పెట్టి బహిరంగంగా తెలియజేయాల్సిన పరిస్థితి ఉందని తెలియజేస్తా ఉన్నాం. అదే రేషన్ బియ్యం పెట్టి సచివాలయాలను మద్యం పెట్టి ఈ విధంగా కావలి నియోజకవర్గంలో మరి మద్యాన్ని ఏరులై పారిస్తా ఉన్నారు ఎమ్మెల్యే గారు. నకిలీ మద్యం కేసు ఆల్రెడీ ఉంది. మొన్న ఈ మధ్య మా నాయకులు కావ్య కృష్ణారెడ్డి గారు ఒక చిన్న మాట మీడియా మిత్రుల ముందు ఒక మాట అన్నారు. గతంలో మిగిలిన మద్యాన్ని కాలేజీలో పాత్ర పెట్టినారని. వెంటనే ఉలిక్కిపడి మొత్తాన్ని ఆ మద్యాన్ని తవ్వి రాత్రి రాత్రి తరలించి అడవిలో తగలబెట్టిన వైనం. మేము అడుగుతా ఉన్నాం, కావలి ప్రజలతోటి మీ మద్యాన్ని తీసుకొచ్చి వాళ్ళ ప్రాణాలతో చెలగాటం ఆడద్దని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. ప్రజలారా, ఇకనైనా తెలుసుకోండి, ప్రతాప్ కుమార్ రెడ్డి గారి నిజ స్వరూపం. సచివాలయంలో మద్యం పెట్టి, నాసిరకం మద్యం పెట్టి ప్రజలు ప్రాణాలు తీయాలనుకుంటా ఉన్నారు. మాకు ఒకటే అనుమానం వస్తూ ఉంది, ఇంకా అన్ని సచివాలయాల్లో, ఈ నియోజకవర్గంలో ఉన్న సచివాలయాలన్నింటినీ ఉన్నతాధికారులు తనిఖీ చేయాలా?
వాటిల్లో ఏమీ లేవని చెప్పి ప్రజలకు మీడియా ద్వారా మీడియాను పెట్టుకొని అన్ని సచివాలయాల్లో తనిఖీ చేయాలని చెప్పి మేము తెలుగుదేశం పార్టీ తరఫున డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఎందుకంటే ఈరోజు ఎంత ధైర్యం చేస్తున్నారు, సచివాలయాలను మద్యం పెట్టి ప్రజలకి ఇస్తున్నారంటే, అంటే నువ్వు అక్రమంగా అన్యాయంగా ప్రజలకి తాపించి ఒక బుగాత కల్పన చేయాలని చెప్పి మళ్ళీ నియోజకవర్గాన్ని నాశనం చేయాలని చెప్పి ప్రయత్నం చేస్తూ ఉన్నాం. మేము ఒకటే ఉన్నతాధికారులను కోరుతా ఉన్నాం, మీరు ఖచ్చితంగా నంబూరి వెంకటేశ్వర రెడ్డిని మీద విచారణ చేయాలా. అదేవిధంగా ఆ సచివాలయం అడ్మిన్ అక్కడే ఉన్నాడు, తాళాలు అతని దగ్గరే ఉన్నాయి, వెంకటేశ్వర రెడ్డి దగ్గర తాళాలు ఉన్నాయి, వాళ్ళని ఎందుకు విచారణ చేయట్లేదు అడుగుతా ఉన్నాం. ప్రజలకి మీరు ఎన్ని వివరించాలని చెప్పి కోరుతా ఉన్నాం.
వాళ్ళ కార్యకర్తలు వాళ్ళు బియ్యాన్ని మద్యాన్ని అక్కడ దాచిపెట్టి ప్రజలందరినీ ఏదో ప్రలోభ పెట్టడానికి ప్రయత్నిస్తూ అడ్డంగా దొరికిపోతే దాన్ని తెలుగుదేశం పార్టీ కావ్య కృష్ణారెడ్డి గారి మంది వాగతులు చేశారని చెప్పి కంప్లైంట్. మాట్లాడేటప్పుడు 2 సార్లు శాసనసభకు ఎన్నికయ్యారు, 3 సార్లు ఎన్నికల్లో పోటీ చేస్తున్నారు, నాలుగోసారి పోటీ చేయడానికి ఆయన నిన్న నామినేషన్ కూడా వేశారు. ఆ స్థాయిలో ఉండే ఆయన ఒక రాజకీయ పార్టీని ఈ విధంగా అనవసరంగా ఎలాంటి ఆధారాలు లేకుండా నీలాప నిందలు మోపడం ఎన్నికల్లో వాతావరణాన్ని వృధాగా చెడగొట్టడమే. తెలుగుదేశం పార్టీకి ఏం సంబంధం? మరి వీటిని ఎవరు కాదంటారు? మీరేం చర్యలు తీసుకున్నారు? పోలీసుల్ని, అధికారుల్ని ఈ సందర్భంగా తెలుగుదేశం పార్టీ ఒకటే కోరుతుంది, సచివాలయ ఉద్యోగుల మీద ఏం చర్యలు తీసుకున్నారు, ఎందుకు తీసుకోలేదో ఖచ్చితంగా ప్రభుత్వం సమాధానం చెప్పాలి. సమాధానం చెప్పకుండా వాళ్ళ మీద చర్యలు తీసుకోకుండా తెలుగుదేశం పార్టీ మీద నీలాప నిందలేసి వాళ్ళందరినీ టార్గెట్ చేయడం ఎంతవరకు సబబని ఈ విషయాన్ని ప్రజలందరూ నిశితంగా పరిశీలిస్తున్నారని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.